Kakinada జిల్లా కాజులూరు మండలం ఉపాధి హామీ శ్రామికులకు బకాయి వేతనాలు వెంటనే చెల్లించాలని, ఉపాధి పనులు కల్పించాలని డిమాండ్ చేస్తూ Andhra Pradesh వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఎంపీడీఓ ఆఫీస్ వద్ద ధర్నా చేసి ఎంపీడీఓకు వినతి పత్రం అందించారు. ఈ ధర్నాలో సంఘం జిల్లా అధ్యక్షులు, కార్యదర్శులు టేకుముడి ఈశ్వరరావు మరియు కెఎస్ శ్రీనివాస్ మాట్లాడారు. ఉపాధి హామీ పనులు చేసి 3 నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు ప్రభుత్వం వేతనాలు వేయలేదు అంటే శ్రమజీవుల పట్ల ఈ కేంద్ర ప్రభుత్వానికి ఎంత శ్రద్ధ ఉందో అర్థమవుతుందని, చట్ట ప్రకారం 15 రోజుల్లో వేతనాలు ఇవ్వాలని, ఉన్న సదుపాయాలు కల్పించాలని, ఉన్న చట్టాన్ని అమలు చేయడంలో చాలా నిర్లక్ష్యంగా ఉన్నారని, అదేవిధంగా ఉపాధి పనులు ప్రతి కుటుంబానికి 100 రోజులు కల్పించడంలో వేతనం 300 రూపాయలు ఇవ్వడంలో చాలా నిర్లక్ష్యంగా అధికార యంత్రాంగం వ్యవహరిస్తుందని తెలిపారు. ఇదంతా చూస్తూ ఉంటే ఉపాధి హామీ చట్టాన్ని పొమ్మనకుండా పొగపెట్టి అటికెక్కించడానికి ప్రయత్నం చేస్తున్నారని, దీన్ని ఉపాధి కూలీలు మరియు సంఘం సహించదని అన్నారు. ఇప్పటికైనా వెంటనే ప్రభుత్వం స్పందించి బకాయి వేతనాలు మొత్తం విడుదల చేయాలని డిమాండ్ చేసి అనంతరం ఎంపీడీఓ గారికి వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో ఎం చల్లారావు, కె లక్ష్మణరావు, దంగేటి శ్రీను, సవిలి నాగేశ్వరరావు, చందాల శ్రీను, భూచక్రం సత్యవతి, వెంకటలక్ష్మి, నాగమణి, సూర్యకుమారి తదితరులు పాల్గొన్నారు.
Andhra Pradesh వ్యవసాయ కార్మిక సంఘం కాజులూరు మండల కమిటీ ఆధ్వర్యంలో కాజులూరు ఎంపీడీఓ గారి ఆఫీసు వద్ద ధర్నా నిర్వహించి వినతిపత్రం ఇవ్వడం జరుగుతోంది. ఇది ప్రధానంగా ఈ 3 నెలల క్రితం పనిచేసినటువంటి ఉపాధి వేతనదారులకు వేతనాలు రాలేదు. కేంద్ర ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా ఉంది. చట్టంలో 15 రోజులకే వేతనాలు ఇవ్వాలని ఉన్నా కానీ 3 నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు వేతనాలు రాలేదంటే ఈ కేంద్ర ప్రభుత్వం అంటే వైఖరి మనకు అర్థమవుతూ ఉంది. ఒక్కొక్కరికి కనీసం 10,000 నుండి 15 రూపాయలు వేతనాలు రావాల్సి ఉంది. మరి వీళ్ళందరూ కూలీలు ఎలా బతుకుతారనేది మనం ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వం వెంటనే ఈ యొక్క వేతన బకాయిలు వెయ్యాలని మరియు ఉపాధి పనులు చెప్పి ఈ కుటుంబాలన్నింటిని కూడా ఆదుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
5 వారాలు చేసామండి పని. 6 నెలలు అయిపోయిందండి అప్పుడే. అయితే మాకు డబ్బులు కూడా పంపుతలేదండి. 2 వారాలు కడ్డాయి అన్నారండి. మేము తీసుకోలేదు కానీ మరి అయిపోరాగా వచ్చేలాగా సోమవారం మీటింగ్ జరిగేలాగా వీరందరూ గ్రామస్తుల్ని, సంగతుల్ని అందరినీ పిలవండి.
రావాలి.
మరి ఆ కాజులూరు మండలంలో మీటింగులు జరగాలండి.
కాజులూరు మండలం.
మరి మా అందరికీ కూడా మరి సహాయం ఇచ్చేలాగా వందనాలు చెప్తున్నామండి.
నవ్వద్దు, కట్ చేయండి.
నవకే.
ఓకే, నవ్వకండి.
నమస్కారం అండి. మేము 5 వారాలు చేసామండి, 2 వారాలు పడ్డాయండి. మళ్ళీ ఇంకా మాకు 3 వారాలు పడాలండి. మరి మాకు
అది వర్షాల డబ్బులు ఇబ్బంది
వర్షాలు గురిచేస్తున్నాయండి, మాకు చాలా ఇబ్బందిగా ఉన్నదండి. మరి మాకు డబ్బులు వచ్చేది కూడా సహాయం చేయండి. మరి
అంతే చాలు.
మేము 7 వారాలు పనిచేసామండి. మాకు 5 వారాలకి ఇస్తాండి, అసలు ఒక రూపాయి ఇవ్వలేదండి. మాకు చాలా ఇబ్బందుల్లో ఉన్నామండి. మా ఇంకెవరు చూస్తలేదు. మీరు కొద్ది మాకు దయచేసి ఆ డబ్బులు పంపితే మేము మిమ్మల్ని ఆనందిస్తామండి.
Very good.
చేస్తున్నారండి. ఒక దిక్కున పని కాడ అట్టాలండి ఫోటో అలా పోతున్నారండి.
లేదండి.
సెల్పా గ్రామం నుంచి వచ్చామండి. ముటకోళ్ళు ముసలోళ్ళు ఉంటారండి. అంత దూరం నడాలన్నా ఫోటో ఓ దిక్కుని పని ఓ దిక్కుని ఉంటుందండి. పని కాడే ఫోటో పెట్టేలాగా 2 సార్లు అంటున్నారండి ఫోటో. ఆ 2 ఫోటోలైనా పని దగ్గరే పెట్టేలాగా ఒకటి.
గ్రామం నుంచి వచ్చానండి. మేము పని చేసిన వాటికి డబ్బులు కట్టాలండి. రోజుకి 300 కట్టాలండి. చేస్తే అక్కడే ఫోటో తీయాలి.
మేము శీల గ్రామం నుంచి వచ్చామండి.
శీల గ్రామం నుంచి వచ్చామండి. మాకు పని అయితే తక్కువండి, పని చెప్పట్లేదండి, ఎక్కువ పని లేదండి. మాకు డబ్బులు కూడా పడతలేదండి. ఐదేసి వారాలు ఆడాలు చేసామండి, మగవాళ్ళు 8 వారాలు చేశారండి. డబ్బులు కట్ అయిపోతున్నాయండి. మరి ఏం నిమిత్తం అయితే కట్ అయిపోతున్నాయా? దానికి న్యాయం చేయమని.